నువ్వు చూపెట్టానా, నేను గల్లా పట్టుకుని నువ్వు అడగొచ్చు నన్ను.
ఇక కుల్ల కుల్ల మాట్లాడదాం ఇక.
కుల్ల కుల్లనే కదా, కుల్ల కుల్ల ఏదన్నా కుల్ల కుల్లనే కదా మనం.
అట్లా అన్న మీకంటే బాగా ఫేమస్ కావాలని షోక్ అంట అన్న. ఇక అప్పుడు కానీ ఇప్పుడు ఎక్కువ సంపాదించేసినట్టున్నావు పైసలు.
తాత ముత్తాతల సొమ్ము ఇది, డాడీ ఉంటేనే నేనున్నా.
నాన్నా నువ్వు నా ప్రాణం అని నా సరే.
కొంతమంది చిచోరా మాట్లాళ్ళు, కొంతమంది గలీజ్ వాళ్ళకి ఏంటంటే చూపిద్దాం సాయిబాబాచారి ఏంది అనేది చూపించేసిన,
పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా.
ఫ్లాట్ ఇచ్చిన, కార్ ఇచ్చిన, ఇది ఇచ్చిన మా డాడీకే. మా డాడీ goldman నాకు.
ఎన్ని తులాలు ఉంటుంది మరి? అట్లయితే ఇక వాళ్ళని ఎత్తుకోపోతే కష్టమవుతుంది కదా ఎక్కడ పోతే.
మా డాడీ పేరు తీసుకురావాలని ఆశ. నా ఆయన వెంబడి పది మంది ఉంటాము.
వాళ్ళకి ఇస్తున్నావు, పూర్ ఫ్యామిలీస్ అని వాళ్ళకి ఇస్తున్నావు. మొన్న ఇఫ్తార్ పార్టీ అయితే మస్తు గ్రాండ్గా చేసినావు.
ఇది ఏంటంటే ఈ చిచోరా మాటలు ఇవి.
ఏమో పది మంది పది మంది పెద్ద పెద్ద వ్యక్తులతో తిరగంగానే, కొంతమంది గోల్డ్ మ్యాన్తో తిరగంగానే, కొంతమంది యూట్యూబ్లో ఫేమస్ అయిన వ్యక్తులతో తిరగంగానే ఇక నువ్వు
పోలీస్ స్టేషన్ పోయినా పోయి ఇడిపించుకొని బయటికి తీసుకొచ్చిన.
ఈసారి ఎట్లా నడుస్తుంది మళ్ళీ బోనాలు?
ఈసారి కూడా వంద పోతరాల పైనే ఊరేగింపు ఉంటుంది. సేవా కార్యక్రమంలో శ్రీకాంత్ ముందుంటాడని అందరికీ తెలుసు.
ఓకే, ఇంకా లంగలేకం చేసేటలా. నమస్తే, welcome back to our channel Buntyfellow. ఈరోజు మరొక ముఖ్యమైన వ్యక్తి, అంటే ముఖ్యమైన వ్యక్తి అంటే ఒక వ్యక్తితో ఉండాలి. ఈరోజు ముగ్గురు వ్యక్తులు వచ్చిన, అంటే ఇంతకు ముందు గిన్నగా ఈ అన్నది ఒకసారి ఇంటర్వ్యూ తీసుకున్నా, మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను. ఎందుకంటే మన అన్న వాళ్ళు వచ్చేసి గోల్కొండ ప్రెసిడెంట్ అన్నవాళ్ళు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఫ్రేమ్లో కనిపిస్తారు ఈ మధ్య. అరే అది చేస్తురు ఇది చేస్తురు, అంతగానం ఫేమస్ కావాలందా అసలు ఏంది కథ వీళ్ళది? చలో మనం ఈసారి అయితే దుమ్ము దులిపేద్దాం అంటూ లేదు. నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే కాకా. నమస్తే అన్న. అంత మంచిదేనా?
అంత మంచిదే అన్న,
చాలా రోజుల తర్వాత కలిసినాం. ఇట్లనే మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూ తీసుకుందామనిగా మీరు వచ్చిన. అంత మంచిగా నడుస్తుందిగా.
అంత మంచి నడుస్తుంది. అమ్మవారి ఆశీర్వాదం మంచి నడుస్తుంది.
ఈ అప్పుడు కానీ ఇప్పుడు ఎక్కువ సంపాదించేసినట్టున్నావు పైసలు.
ఇది తాత ముత్తాతల సొమ్ము ఇది. ఇప్పుడు నైన్ ఉన్నాడు, ఇదంతా ఇల్లు నైనదే ఇల్లు. మన నైనా గిఫ్ట్ ఇచ్చిన కారు, ఇప్పుడు చైన్ కూడా మొన్న బోనాలకు చైన్ చేయించిండు లాస్ట్ ఇయర్, చైన్ కూడా ఇచ్చిన డాడీకి. డాడీ ఉంటేనే నేనున్నా.
నాన్నా నువ్వు నా ప్రాణం అని నా సరే.
అవునా?
డాడీ ప్రపంచంలో తీసుకొచ్చి నన్ను తీసుకొచ్చినందుకు, చూపించినందుకు, ఆయన జన్మించినందుకు ఇగో ఇంత ఇల్లు, ఈ ఇల్లు కూడా డాడీ గిఫ్టే ఇది.
అబ్బా, ఎంత ఎన్ని కోట్లు అయింది ఈ ఇల్లుకి?
కోట్లు ఏం కాలేదు కానీ నేను ఒక ఈ ఇంటీరియర్కి ఒక ముప్పై లక్షలు పెట్టుకున్నా.
ఆహా.
మళ్ళీ ఈ ఫ్లాట్ ఒక కోటి రూపాయలకు కొన్నా, కొని ఒక డాడీకి గిఫ్ట్ ఇచ్చిన అన్నట్టు.
మొన్ననే కారు ఇచ్చినావంట.
ఒక కారు కొన్నా మన ఒకటి కారు తీసుకున్న ఒక సెవెన్ సీటర్ కారు గిఫ్ట్ ఇచ్చిన డాడీ బర్త్డేకి. ఈ బోనాల చైన్ కూడా బర్త్డే రోజు డాడీకి గిఫ్ట్ ఇచ్చిన. ఒక ఇల్లు కూడా రీసెంట్గా ఒక ఆరు నెలలు అయింది రెండు ఇల్లు కొని, ఆ ఇల్లు కూడా డాడీ గిఫ్ట్ ఇచ్చిన అన్నట్టు.
బాగానే పైసలు ఉన్నాయండి మీ తాన.
పైసా ఏం లేదు, ఇక మా తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తిలో కొంతమంది తాగి తందనాలు ఆడేస్తారు, కొంతమంది పత్తాలల్లో జువాలల్లో ఎగిరేస్తారు. ఇక మనం ఏంటంటే డాడీ నేర్పించిన పద్ధతితోని ఆయన అడుగుజాడ నడుచుకుంటూ ఆయన ఎట్లా పేరు గోల్కొండలో పేరు తీసుకొచ్చిండో ఆ పేరు నిలబెట్టుకుంటా అదే ఉన్న ఆస్తిలోనే ఆయన మంచి ఇచ్చిన ఆస్తిలోనే ఏ పైసా ఖరాబ్ కాకుండా ఆ పైసలోనే అది ఇవి కలుపుకుంటూ చేసుకుంటూ కొన్ని బయట రియల్ ఎస్టేట్ కొంచెం పైసలు అవి కలుపుకుంటూ ఈ ఫ్లాట్ కొన్నా, కొని గిఫ్ట్ ఇచ్చిన డాడీకి.
ఓకే. మాకు తెలిసిన విషయం ఏంటంటే బయట టాక్ ఏంటంటే మీ డాడీ ఏం పైసలు కమాంచలే అని చెప్పి తెలుసు.
పైసా కమాయించలే, ఆయన ఒక ఎంప్లాయీ, కంపెనీలో ఒక ఎంప్లాయీ ఉండే. పొద్దున ఆరు గంటలకు లేచి కష్టపడి సాయంత్రం ఐదు గంటలకు వస్తుండే. అట్లనే గోల్కొండ బోనాలప్పుడు కూడా ఆయన అది ఉండే. కానీ ఏంటంటే కొంతమంది చిచోరా మాట్లాళ్ళు, కొంతమంది గలీజ్ గాళ్ళకి ఏంటంటే సాయిబాచారి అని ఏంది తెలియదు అని కొంతమంది చిన్న చూపు చూసిర్రు. ఆ కొడుకులకి సాయిబాచారి ఏంది, గోల్కొండ శ్రీకాంత్ చారి అని ఏంది, సురేష్ చారి ఏంది అనేసి చూపెట్టాలని ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఇవన్నీ మనకి ఫోకస్ కావాలి, పబ్లిక్లో రావాలి అని చూపించేది కాదు. అమ్మవారి ఆశీర్వాదం, మా తాత ముత్తాత ఆశీర్వాదం, మా డాడీ ఆశీర్వాదం చాలా ఉంది. కానీ చూపించుకోలే ఇప్పటిదాకా. ఇప్పుడు ఏంటంటే కొంతమంది చిచోరాళ్ళ గురించి, కొంతమంది మాకడాల గురించి, ఈ ఏంటంటే పేరు గురించి మా డాడీ చిన్న చూపు చూసిర్రు. ఆ చిన్న చూపు ఏందో ఈ శ్రీకాంత్ చారి, గోల్కొండ శ్రీకాంత్ చారి చూపిద్దాం, సాయిబాబాచారి ఏంది అనేది చూపించేసిన, చూపిద్దాం సాయిబాబాచారి ఏంది అనేది చూపించేసిన.
పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా జెండలు జత కట్ట.
వాళ్ళు వచ్చిర్రు, మాత్రం తప్పు అయిపోయింది అని సారీ కూడా మొక్కిర్రు. మా మా డాడీ కడుపు తడబెట్టిర్రు, నేను తప్పు మాట్లాడినామని చెప్పారు. అదే చాలు. మా డాడీ పేరు తీసుకురావాలని ఆశ, ఆ ఆశ పదిహేను సంవత్సరాల నుంచి తీసుకొచ్చిన అదే గొప్పతనము. ఈ ఆస్తి ఇచ్చిన, ఈ ఇల్లు కొట్టి ఫ్లాట్ ఇచ్చిన, కార్ ఇచ్చిన, ఇది ఇచ్చిన మా డాడీకే. మా డాడీ గోల్డ్ మ్యాన్ నాకు.
ఆహా
నాకు ఇప్పుడు డాడీ వేసుకున్నాడు గోల్డ్. కొంత అడిగారు, అరే గోల్డ్ వేసుకున్నావు బోనాలు అప్పుడు అంటే గిఫ్ట్ అది మా డాడీకి ఇచ్చిన గిఫ్ట్.
ఆహా.
నేను గోల్డ్ వేసుకొని సొమ్ములు వేసుకొని నాకు
అంటే మరొక గోల్డ్ మ్యాన్ తయారు చేస్తున్నావు.
లేదా గోల్డ్ మ్యాన్ కాదు, ఈయననే గోల్డ్ నాకు, ఈయన గోల్డ్, మా తమ్ముడే గోల్డ్ నాకు.
ఆహా.
గోల్డ్ వేసుకున్నా కాదు, మా మా డాడీ గోల్డ్ మ్యాన్, గోల్డ్ అనుకో ఇక.
ఆహా.
నా డాడీ ఉన్న పక్కకు ఉన్న గో
మళ్ళీ నువ్వేం వేసుకోలే మళ్ళా?
నాది ఏం లేదు అన్న, చాలు. నాలుగు ఉంగరాలు ఉన్నాయి నాకు. బర్త్డేకి ప్రతి బర్త్డేకి ఒక ఉంగరం ఇచ్చిన మా డాడీ గిఫ్ట్. నాలుగు ఎనిమిది పది తులాల బంగారం ఉంది, కడం ఉంది, చైన్ ఉంది. ఇక నేనేం చేసినా మా డాడీకి నా బంగారం లేదు ఆశ, ఈ బంగారు ఏమంటారు డాడీ నాకు గోల్డ్.
దశరథ మహారాజే నాన్నై పుట్టాడు నువ్వు.
ఆహా. ఎన్ని తులాలు ఉంటుందేమో అది?
ఇదో చూడన్నా ఒక ఇరవై తులాలు ఉంది. ఇది ఎక్కువ అవుతుంది కానీ ఇరవై తులాల లోపల సెట్ చేయించి మా వెంకటేష్ కాకా అని ఉన్నాడు గోల్డ్ ఆయన, ఆయన చేసి ఇచ్చినాడు ఇది.
ఓకే.
అట్లయితే ఇక వాళ్ళని ఎత్తుకోపోతే కష్టమవుతుంది కదా ఎక్కడికైనా పోతే.
అన్న ఆయన ఎంబడి పది మంది ఉంటాము.
ఆ, ఆ,
మా కిట్టుబాయ్, మా శివరాజ్, జగ్గు సింగ్, డింకు, ఇంకోటి మన సర్ఫరాజ్ అని ఉన్నాడు.
ఆ,
మేమందరం ఒక టీము. బయటికి వెళ్ళినప్పుడు మా ఎంబడి అందరు అన్నదమ్ముళ్ళక ఫ్యామిలీ మెంబర్సే వాళ్ళు.
ఉహు, ఉహు,
ఏదో వాళ్ళు ఇద్దరు చూస్తుంటారు. మా శివరాజ్ భాయ్, కిట్టుబాయ్, సర్ఫరాజ్, జగ్గు సింగ్, వీళ్ళందరం ఒక పది మంది టీం ఉంది.
ఓకే. ఆ,
ఆ ఎంబడి ఉంటారు, డాడీ ఎంబడి ఉంటారు.
ఓకే. అదే ఏమో నువ్వు కొత్తగా కనిపిస్తున్నావు, ఏమైనా పాలిటిక్స్లో దిగుదాం అనుకుంటున్నావా, లేదంటే ఏమైనా రౌడీ షీటర్ ఏమైనా చేస్తున్నావా, లేదంటే ఏమైనా ఇల్లీగల్ దందాలు చేస్తున్నావా, దొన్నంబర్ దందాలు? బాగానే పైసలు అయితే కమాంచి మస్తు డాన్స్తున్నావు. ఇంకోటేమో ఏమంటారు, అందరికీ అనాథ పిల్లలు అని చెప్పి వాళ్ళకి ఇస్తున్నావు, పూర్ ఫ్యామిలీస్ అని వాళ్ళకి ఇస్తున్నావు. మొన్న ఇఫ్తార్ పార్టీ అయితే మస్తు గ్రాండ్గా చేసినావు.
ఇది ఏంటంటేనా మనం ఉండేది గోల్కొండ కోటల రిసాలా బజార్, గోల్కొండ పోలీస్ స్టేషన్ దగ్గర.
ఉమ్, ఉమ్,
మేము హిందూ ముస్లిం భాయ్ భాయిగా అనుకుంటా గంగా జమున తహజీబ్గా పూర్వకాలం నుంచి మా తాత ముత్తాతలు మొహరం పండుగ కానివ్వండి, బోనాలు కానివ్వండి, శ్రీరామనవమి కానివ్వండి, హనుమాన్ జయంతి కానీ అవన్నీ కలుసుకుంటూ చేసుకుంటూ వెళ్తాము.
ఉమ్,
ఇప్పుడు నేను రౌడీ షీటర్ గాను, నేను ఒక పొలిటీషియన్ గాను, నేను జస్ట్ ఒక సోషల్ వర్కరు.
ఉమ్, ఉమ్,
ఆ సోషల్ వర్క్ కూడా ఏంటంటే సాయిబాబాచారి గారి ఆధీనంలో కొన్ని ప్రోగ్రాంలు అన్నట్టు చెప్పాను కదా ఇంతకుముందు.
ఉమ్,
కొంతమంది ఇట్లా కన్నేసి ఇదేంది బాయ్ ఈడేంది అదేంది అన్నందుకు ఆ కొడుకుల గురించే.
ఉమ్, ఉమ్,
ఇంకోటి నాకు ఒక సోషల్ వర్క్ చేయాలనేసి చాలా ఆశ, చిన్నప్పటి నుంచి ఆశ.
ఉమ్,
అనాథ పిల్లలకు కానివ్వండి, ఇప్పుడు కూడా నేను ఒక ఆరు మూడు నెలలకు ఒక్కసారి, ఆరు నెలలకి అట్లా నేను సంవత్సరంలో నాలుగు సార్లు ఒక అనాథ పిల్లలకి బుక్స్, బ్యాగ్స్, అలా ఫీజు కానివ్వండి, అలా బట్టలు కానీ ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో మా డాడీ బర్త్డే రోజున, తమ్ముని బర్త్డే రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ రోజు ఏం చేస్తాం, బర్త్డే రోజు కొంతమంది కేకులు కోసుకుంటుంటారు, తాగి తందనాలు ఆడుతుంటారు.
ఉమ్, ఉమ్.
ఆ రోజు ఏం చేస్తామంటే ఆ పైసలే తీసుకెళ్ళి అనాథాశ్రమంలో లేకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రెడ్లు, పండ్లు ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే, నైస్, మంచిగా ఉంది. అయితే ఏం కాక మీ కొడుకు నీకోసం ఇంతగానం చేస్తుండు.
ఆ,
ఆ? బయటనేమో నువ్వేం చేయలేవంటారు నీ కొడుకు కోసం.
నేను అప్పుడు బిహెచ్ఎల్లో కొలువు చేసిన అరవై ఏళ్ళు సర్వీస్ రిటైర్మెంట్ అయిపోయినా.
ఆ, ఆ, ఉమ్,
అప్పుడు మా తాత ఉండే భవానీ ప్రసాద్. మా తా- తాత ఉన్నప్పుడు నేను చిన్నగా ఆరేళ్ళు ఉన్నా.
ఆ,
మా తాత అంటూ ఏం రా నువ్వు శాంతం ఉండాలి, బాగుండాలంటే నేను మా తాత పేరు నిలబెట్టాలని నేను మా నాయన ఉండి ఈ పేరు సంపాదించాక ఇద్దరు కొడుకులు, మా- ఇద్దరు కొడుకులు బిడ్డే నాకు.
ఆ,
మా ఇద్దరు కొడుకులు ఈయన బ- బంగారం నాకు నాకు ఈ బంగారం ఈ బంగారం ఇద్దరు కొడుకులు.
ఆ, ఆ,
ఇవాళ గోల్కొండ శాంతం ఉన్నట్టు ఇద్దరు ముగ్గురు, మా అన్న కొడుకు శివ, మా ఇద్దరు కొడుకులు. ఇప్పుడు పదమూడు ఏళ్ళ సంది నేను బోనాలు వైభవంగా చేస్తున్నా.
ఉమ్,
ఇప్పుడు ఆ సురు నజర్ బోనంకి వెళ్ళి ఒక మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సొంతంగా మా శాంతం ఉండాలి.
ఆ, ఉమ్. మీకు ఫండ్స్ గిన్స్ వస్తాయంట కదండి?
నాకు పండు పెట్టి ఏం రావు అయినా ఇప్పుడు నేను ఉన్నప్పుడు కొలువు ఉండే చేసుకుంటూ వచ్చిన, కొలువు లేకున్నా కానీ ఆ విధంగా చేసుకుంటూ వస్తున్నా పదమూడు సంవత్సరాల నుంచి.
ఆహా. ఏమో బయట టాకెట్ ఉంటుంది, ఆ మస్తు ఫండ్స్ వస్తాయి, వీళ్ళకి మస్తు పైస వస్తుంది.
ఏ లేదు, నాకు ఏం లేదు, అడిగినా కూడా నాకు ఒక పైసా ఏం లేదు, నా సొంతం చేసుకుంటూ వస్తున్నా.
ఆ,
ఎట్లంటే నాకు కొంతమంది చిన్న చూపు చూసేది, ఆ చిన్న చూపు చూడకుంటే నేను నా సొంతం నజర్ బోన్కులు చేయాలి అని నేను చేసి మా ఇద్దరు కొడుకులు చూపించిన, శ్రీకాంత్ చారి, సురేష్ ఇద్దరు వాళ్ళు నాకు ఎంబడి ఉండి సరే సరే నాయన నువ్వు ఎట్లా చేస్తున్నావు, నేను బడి ఉంటాను.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మా తాత మా నాయన చూపించినందుకు నేను నా పిల్లలకు చూపిస్తున్నా ఇప్పుడు.
ఆహా.
ఈ నజర్ బోనంకి ప్లస్ ఇంకోటి మహంకాళి అమ్మవారి ఊరేగింపుకి ఒక రూపాయి ఫండ్ కానీ చంద కానీ తీసుకుంటే ఎనీ టైం ఇట్లా గల్లా పట్టుకోవచ్చు.
ఉమ్.
ఎందుకంటే ఒక్క రూపాయి ఒక్కొక్కరి దగ్గర ఇప్పుడు చందా తీసుకోలేదు. నా పోతరాజుల గురించి కానీ, బ్యాండ్ గురించి కానీ, నా నజర్ బోనం జులూసు గురించి కానీ, లేకుంటే అమ్మవారి ఊరేగింపు కానీ, ఇఫ్తార్ పార్టీ కానీ, సోషల్ వర్క్ కానీ ఇప్పటి వరకు ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా తీసుకుంటే ఇట్లా గల్లా పట్టుకొని అడగవచ్చు.
ఉమ్.
శ్రీకాంత్ భాయ్ నువ్వు రూపాయి చందా తీసుకొని పూజ కార్యక్రమం చేసినావు, చందా తీసుకొని నువ్వు ఇఫ్తార్ పార్టీ ఇచ్చినావు, చందా తీసుకొని సోషల్ వర్క్ చేసినావు అని నువ్వు చూపెట్టానా నిన్ను గల్లా పట్టుకొని నువ్వు అడగవచ్చు. నన్ను నా నయన ఆశీర్వాదం, మా గోల్కొండ అమ్మవారి ఆశీర్వాదం, మా వైఫ్ వాణిశ్రీ అని అడ్వకేట్, మా వైఫ్ ఆమె సపోర్ట్ ద్వారా ఇంత దూరం ఇంత వచ్చినాము.
ఉమ్.
మా అమ్మ నాయన ఆశీర్వాదం వల్ల ఈ సోషల్ వర్క్ ఎందుకు చేసుకుంటున్నాం అంటే కొన్ని అనాథ పిల్లలు కూడా వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో ఉండాలని వాళ్ళు కూడా సోషల్ వర్క్ చేసుకుంటూ వెళ్తాను నేను.
ఉమ్.
కానీ చందా ఇందా అన్నీ చిచోర మాటలు ఇవి. వాళ్ళు అనుకుంటారు. ఇఫ్తార్ పార్టీ అయింది మొన్న, డెబ్బై వేల రూపాయలు నేను ఖర్చు పెట్టుకుని నేను బోనాల కార్యక్రమాలు చేసేటి సంవత్సరంలో సొంతంగా ఒక ఎనిమిది లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టుకుంటా.
ఉమ్.
దేని దేనికి బోనాలకు ఒక నాలుగు లక్షల రూపాయలు, ఇఫ్తార్ పార్టీ గురించి ఒక ఎనభై రెండు లక్షల రూపాయలు, ఐదు లక్షలు ఆడనే ఖర్చు అయితే ఈ సోషల్ వర్క్ గురించి ఒక రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటా. అది కూడా ఓన్గా ఒక ఎనిమిది లక్షల రూపాయలు సంవత్సరం నేను జమ చేసుకొని నేను ఖర్చు పెట్టుకుంటా అన్నట్టు.
ఉమ్.
ఇంతకుముందు డాడీ జాబ్లు ఉండే, అట్లా కొంచెం ఆయన ఇస్తుండే, అట్లా ఇట్లా చేసుకొని చేసి చేస్తుండే. ఇప్పుడు నేను ఓన్గా చిట్టీలు వేసుకొని జమ చేసుకొని ఈ కార్యక్రమాలు చేస్తాను.
ఓకే.
ఈ గోల్కొండ రిసాల బజార్లో ఉన్న మా మా ముస్లిం సోదరులు అందరూ, పాత వాళ్ళందరూ, పైల్వాన్స్ ఉన్నారు ఇద్దరు ముగ్గురు, ఇంకోటి ఫ్యామిలీ కౌన్సిలింగ్ మెంబర్స్ ఉన్నారు. అక్కడ ఉన్న మొత్తం ఒక ఐదు వందల నుంచి వెయ్యి మందికి మేము ఇఫ్తార్ విందుతో పాటు భోజనాలు చేపించి వాళ్ళకి సన్మానం చేసి షాల్ వేసి ఇస్తాము.
ఉమ్.
ఎందుకు వాళ్ళు మా బోనాలకి వాళ్ళే ఊరేగింపులు మాయంబడి ఉంటారు, శ్రీరామనవమి రోజు ఊరేగింపు మాయలే ఉంటారు. అంటే మేము హిందూ ముస్లిం కలుసుకొని అన్ని పండుగలు చేసుకుంటాం మన రిసాల వారు గోల్కొండలో.
ఉమ్.
అలాగే ఇఫ్తార్ విందు ఎందుకు ఇవ్వడం అంటే మా తాత ఏం చేస్తుండే, ఒక ఇద్దరికో ముగ్గురికో ఇంతకుముందు ఒక పొద్దు ఇస్తే పుణ్యం వస్తుంది అనేసి ఇంట్లో కూర్చొని ఇస్తుండే. అట్లా ఐదు మంది నుంచి పది మంది అయ్యారు, పది నుంచి పదిహేను అయ్యారు, పదిహేను నుంచి ఇరవై ఐదు, యాభై, ఇప్పుడు ఒక వెయ్యి మందికి మేము భోజనాలతో పాటు ఇఫ్తార్ విందు ఇచ్చి మీరు చూసుకోవచ్చు. Golconda Srikanth chary అంటే కూడా ఎన్ని సోషల్ కార్యక్రమం చేసినాం. ఏంటంటే బంగారం అంటారు కదా, మీ నువ్వు రౌడీ షీటర్ అన్నావు, ఇప్పుడు నేను రౌడీ షీటర్ ఇప్పుడు ఒక కేసులో నేను ఎప్పుడు పోలేదు, పోలీస్ స్టేషన్ పోయినా పోయి ఇడిపించుకొని బయటికి తీసుకొచ్చిన.
ఆ. ఉమ్.
కానీ నీ నా మీద రౌడీ షీటర్ కేసు లేదు, నా పీడీ యాక్ట్ లాంటి ఏం లేదు.
ఉమ్.
అలాగే పొలిటీషియన్ అంటారు, నేను ఎలాంటి కొన్ని పార్టీలలో లేను, కానీ కొన్ని పార్టీలు ఆఫర్ ఇచ్చినాయి రావాలనేసి ప్రచారంలో అనలేను, కానీ అందులో కూడా నేను జాయిన్ అవ్వలేదు.
ఉమ్.
ఫ్యూచర్లో ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే పొలిటికల్ కూడా ఉండి, అది కూడా ప్రజా సేవలు ఉండి గరీబులకు పింఛన్లు ఇప్పేయడము, ఏదో ఒక కార్యక్రమం అవి ఉన్నా కూడా అందులో జాయిన్ అయ్యి ఆ పార్టీ ద్వారా వాళ్ళకి గరీబులకు సేవ చేయాలని జాయిన్ అవుతా.
ఉమ్.
ఏం కాక మీ కొడుకుని ఇంత తయారు చేసిన మంచిగా.
మా కొడుకు ఇంత ధర్మంగా చేయాలి.
ఉమ్,
మా తాత నాకు చూపించి నేను నా కొడుకులో చూపిస్తున్నా ఇప్పుడు.
ఉమ్,
ఇద్దరు కొడుకులు శ్రీకాంత్ చారి, సురేష్ చారి.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు అన్న మా తమ్ముడు ఉన్నాడు మహంకాళి పూజారి. నెల రోజుల పాటు ఆయన ఫాస్టింగ్లో నుండి అమ్మవారికి మహంకాళి అమ్మవారికి అభిషేకాలు చేసుకుంటూ ఉదయం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం గుడి బంద్ అయ్యే వరకు ఆ తొమ్మిది నెల రోజుల పాటు ఆ తొమ్మిది పూజలో సురేష్ చారి మహంకాళి.
ఆ,
గోల్కొండ కోటలో రెండు గుళ్ళు ఉన్నాయి.
ఉమ్,
ఒకటి జగదాంబ అమ్మవారు ఉంది, ఒకటి మహంకాళి. అంటే శ్రీ గోల్కొండ జగదాంబ మహంకాళి అమ్మవారు పేరు అది.
ఉమ్,
సో పైన రెండు గుళ్ళు ఉన్నాయి. ఆ రెండు గుళ్ళో ఒక గుళ్ళో సర్వేష్ గారు కూర్చుంటారు, ఒక గుళ్ళో సురేష్ చారి గారు కూర్చుంటారు.
ఉమ్,
ఆ నెలతో పాటు గోల్కొండలో ప్రారంభమయ్యేది బోనాలు ఫస్ట్ మొట్టమొదటి గోల్కొండ కోటలోనే.
ఉమ్,
ఆ మొట్టమొదటి బోనాలు మన ఇంటి నుంచి అమ్మవారి మహంకాళి అమ్మవారి ఊరేగింపు రిసాల బజార్ నుంచి గోల్కొండ కోటకు తీసుకోవడం వెళ్తుంది. మళ్ళీ బంజారా నుంచి అక్కడ నుంచి అమ్మవారి బోనం అక్కడ నుంచి తీసుకోవడం కుల వృత్తుల ఆధ్వర్యంలో తీసుకురావడం జరుగుతుంది. ఈ బోనాలకి ఊరేగింపుకి మన ఊరేగింపు ఉంది కదా, దానికి ఎలాంటి ఫండ్ రాదు. నా బోనంకి ఒక ఐదు వేల రూపాయలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్.
మన మహంకాళి ఊరేగింపు కానీ ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఇయ్యరు.
ఓకే, ఇక కుల్ల కుల్ల మాట్లాడదామా ఇక?
కుల్ల కుల్లనే కదా, కుల్ల కుల్ల ఏదున్నా కుల్ల కుల్లనే కదా మనం.
<laughs> అట్లా అన్న, మీకంటే బాగా ఫేమస్ కావాలని షోక్ అంట అన్న.
ఇప్పుడు ఫేమస్ కావాలంటే అన్న, ఇప్పుడు మా తా తాత ముత్తాతలు గోల్కొండలో అయితే పాత ఇల్లు, ఇప్పుడు నేను ఐదో పిడి ఫేమస్ కావాలనుకుంటే ఇప్పుడు నేనేం ఏమైనా చేయొచ్చు.
ఆ, ఆ,
ఫేమస్ కావాలంటే పైసలు ఇస్తే ఏమైనా చేయొచ్చు, ఫేమస్ కావచ్చు.
అవును. ఉమ్,
ఫేమస్ కావాలి, సోషల్ వర్క్ చేస్తున్నా అని ఫేమస్ కావాలి, ఇంటర్వ్యూస్ ఇస్తున్నా ఫేమస్ కావాలని కాదు.
ఆ,
ఇది మేము చేసుకున్నందుకు మాకు దేవుడు ఆల్రెడీ ఫేమస్ చేసిన ముందు నుంచే ముందు నుంచి ఉన్నాం.
ఆ, ఆ,
గోల్కొండ సాయిబాబాచారి కొడుకు అంటే శ్రీకాంత్ చారి, గోల్కొండ సురేష్ చారి, ముందు నుంచి మేము సేవలు చేసుకుంటూనే ఉన్నాము.
ఆ.
ఇక ఫేమస్ అనేది చెప్
ఏమో పది మంది పది మంది పెద్ద పెద్ద వ్యక్తులతో తిరగంగానే, కొంతమంది గోల్డ్ మ్యాన్తో తిరగంగానే, కొంతమంది యూట్యూబ్లో ఫేమస్ అయిన వ్యక్తులతో తిరగంగానే ఇక నువ్వు గిన ఫేమస్ కావాలని షోకు పడ్డదేమో నీకు ఇక.
లే అట్లేం లేదన్న, మనం కార్యక్రమాలు చేస్తున్నాము, వాస్తవం ముంగట ఉంది.
ఆ, ఉమ్,
ఇఫ్తార్ పార్టీ చూశారు మొన్న మీరు, తర్వాత బోనాల ఊరేగింపు చూశారు.
ఉమ్, ఉమ్.
ఫేమస్ కావాలని కాదు, ఈ సాంప్రదాయం చేసుకుంటూ వెళ్తున్నాం, సేవా కార్యక్రమాలు చేస్తున్నాము, అంతే, పుణ్యం పని ఇది.
ఓకే, ఈసారి ఎట్లా నడుస్తుంది మళ్ళీ బోనాలు?
ఈసారి మన రిసాల బజార్ నుంచి జూలై నుంచి ఆషాఢ మాసం స్టార్ట్.
ఆ,
ఈసారి కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని కార్యక్రమం ముందే ప్లాన్ వేసుకున్నా, ఎందుకంటే ఆరు నెలల ముందే ప్లాన్ వేసుకుంటాను నేను ఏదున్న కార్యక్రమంకి.
ఆ, ఆహా, ఓకే.
ఈసారి కూడా వంద పోతరాల పైనే ఊరేగింపు ఉంటుంది. మళ్ళీ ఏనుగు పైన అమ్మవారి ఊరే ఊరేగింపు ఉంటుంది ఏనుగు పైన. మళ్ళీ అలాగే ప్యాట్ బ్యాండ్లు, పోతరాజులు పెద్ద ఎత్తున మన రిసాల బజార్ నుంచి గోల్కొండ కోట వరకు మనము పెద్ద ఎత్తున ఊరేగింపు ఉంటుంది. ఇంకా మీరు చెప్పినట్టు షోక్ ఉంది, ఫేమస్ కావాలని అంటే ఎప్పుడో నేను ఫేమస్ అయ్యే ఉంటుండే.
ఆ,
బంగారం వేసుకుని ఇప్పుడు ఉంది చైన్ వేసుకుంటా, చైన్ వేసుకున్నా, నాలుగు ఉంగరాలు పెట్టుకున్నా, నేను కూడా ఫేమస్ కావాలని ఉంది. కానీ అట్లా ఫేమస్ ఏం లేదు, ఆల్రెడీ మనం ఫేమస్ ఉన్నాము.
సేవా కార్యక్రమంలో శ్రీకాంత్ ముందుంటాడని అందరికీ తెలుసు.
ఓకే. ఇంకా లంగలేకం చేసాడా?
అవన్నీ లెక్కలు మన సంబంధం లేదు. అట్లాంటి చేసిన వాళ్ళని తీసుకొని మనం పక్కా తీసుకొని ఏం చేయాలో చేసి చూపిస్తాం వాళ్ళకి.
ఆహా.
అట్లాంటి లెక్కలు మన దగ్గర లేవు. నువ్వు ఏ కార్యక్రమం ఉన్నా నాకు నువ్వు చూపెట్టు అన్న, ఇక్కడ గరీబోళ్ళు ఉన్నారు, వంద మంది వంద మంది యాభై మంది ఉన్నారు, వీళ్ళకి ఈ ఐటమ్స్ కావాలి, కిరాణా సామాన్ కావాలి, జిహెచ్ఎంసీ వర్క్లు ఉన్నారు అనుకో, తీసుకో పది మందికి కాదు ఇరవై మందికి ఇది ఉందన్న ఈ నెల వీళ్ళకి ఇచ్చేద్దాము, వచ్చే నెలకి ఇద్దామని చెప్పు.
ఉమ్. ఉమ్.
ఆ కార్యక్రమంలో ముందుంటా.
ఓకే.
ఈ చిచోరా లెక్కలు ఆ లెక్కలు రౌడీ షీటర్ లెక్కలు పోయి కబ్జాలు కూర్చున్నాడు, ఆని కొట్టుడు ఈని కొట్టుడు, మనం ఇప్పటిదాకా కొట్టలేము. ప్రేమతో పని తీసుకుంటూ పోయినాం, ప్రేమతో అందరినీ కలుపుకుంటూ పోయినాం, కానీ గెలుపుకుంటూ పోలే.
ఉహు. ఆహా.
ఇది ఒకటి.
ఏం కాక మీ కొడుకు ఇట్లా వేయలే?
అట్లా మా కొడుకు అట్లా నేర్పలే నేను. మా నాయన మా తాత మాకు నేర్పలే, నేను నా కొడుకులు అట్లా నేర్పలే.
ఉమ్.
ప్రేమతో నువ్వు వాళ్ళ ప్రేమ సంపాదించుకోవాలి, మనం నలుగురు సాయం చేయాలి, కానీ వాళ్ళను ఇబ్బంది పెట్టద్దని మా కొడుకులకు అదే నేర్పిస్తున్నాను.
ఉమ్.
దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో కురిసాయి ముంగిళ్ళు.
ఉహు.
ఆ మా డాడీ చెప్పే జా మాటల్నే అదే పాటిస్తూ వెళ్ళాము. ఎక్కువ అంత కొంతమంది అంటారు భయ్ షోకి చేసుకుంటున్నాడు, వీడు ఫేమస్ కావాలి అది కావాలని. ఫేమస్ ఏం లేదు, అమ్మవారి ఆశీర్వాదం ఉంది, ఇద్దరు అమ్మవారి ఆశీర్వాదం ఉంది, మా నాయనమ్మ ఆశీర్వాదం ఉంది, మెయిన్ నా బ్యాక్ సపోర్ట్ మా వైఫ్ ఉంది, ఆమె అడ్వకేట్.
ఆ. ఉమ్.
అంటే అడ్వకేట్ అంటే మళ్ళీ అనగలవు నువ్వు కొట్లాడుతావు మళ్ళీ కోర్టులోకి వెళ్ళి తీసుకురాలను. ఆమె కూడా కొన్ని కేసులలో ఏంటంటే గరీబులకి ఎలాంటి కేసులు ఉన్నాయో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఆమె కొట్లాడుతుంది కేసు.
ఉమ్.
ఇక పోలీస్ స్టేషన్లో ఉన్నా చేసినా పోయి మాట్లాడి తీసుకుని వస్తారు అంతే.
దేవుని దయవల్ల ఇంకా మంచిగా ఈ సరిగిన బోనాలు మంచిగా కావాలని చెప్పి అనుకుంటున్నాం.
బోనాలు మంచిగా అయితే, ఇఫ్తార్ పార్టీ మంచిగా అయితే, సోషల్ వర్క్ కూడా చేస్తూనే ఉంటాము.
ఉమ్.
కొంతమంది జో కళ్ళల్లో నజర్లో ఉన్నారు కదా, వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవద్దు.
ఆ.
ఎక్కడ నుంచి మాకు ఒక ఫండ్ రాదు, నాకు ఒక రూపాయి చంద తీసుకోము, నా చంద తీసుకొని చేయాలనుకుంటేనే ఆ కార్యక్రమం చంద వాళ్ళకే ఇచ్చేస్తా పెట్టుకోమని చెప్తా. కానీ నేను చంద ఇంద తీసుకొని నేనే కార్యక్రమం చేయను. సొంతం డబ్బుతోని మా నాయన మా అమ్మ ఆశీర్వాదంతో నేను చేసుకుంటూ వెళ్తా. ఆ దేవుడు ఎంత కలిగిస్తే అందులో రూపాయి కలిగించింది అనుకో, ఆటను ఇస్తా, చారణ ఆధార పెట్టుకుంటా, చారణ వంచేస్తా.
చలో మంచిది. జై శ్రీరామ్.